Hi Eshan, hi. టెడ్డీని ఆడుకోవాలమ్మా, నోట్లో పెట్టుకోకూడదు. షిక్, పక్కెళ్ళిపోయింది. ఎటు సైడ్ ఉంది నీ టెడ్డీ చూడు, తెచ్చుకో వెళ్ళి. తెచ్చుకో నాన్న వెళ్ళి, టెడ్డీ తెచ్చుకో వెళ్ళి. చిన్నోడా నోట్లో ఏలు పెట్టకూడదున్నా. చిన్నోడేడి, చిన్న చిన్నోడేడి, చిన్నోడమ్మా చిన్నోడు, చిన్ని చిన్నోడు, బొన్ని చిన్నోడు, బుడ్డి చిన్నోడు, బుడారి చిన్నోడు. దండం పెట్టు, దేవుడు దండం పెట్టు. ఓమ్మా ఎందుకు వస్తుంది అమ్మా? ఫ్యాన్ ఆఫ్ చేసానా? ఫ్యాన్ ఆన్ చూసుకుంటున్నావు. ఈశాన్, ఈశాన్ తల్లేది ఎత్తుకోవాలా ఎత్తుకోవాలా? నోట్లో పెట్టుకోకూడదు నాన్న, టెడ్డీ అది ఆడుకోవాలి. ఆడు చేత ఊపు. అబ్బబ్బో ఏం ఊపు. రాగాలాపన రాగాలాపన ఆలాపన చేస్తున్నావు నాన్న.
అన్నం చూడండి.